నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే అండి. ఈరోజు మనం విజయ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మరి కలెక్టరేట్ ఆఫీసులో ఉన్నాం. ఇవాళ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఇది. ఇక్కడ స్పందన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు టైం సుమారుగా పన్నెండు గంటలకు వస్తున్నా కానీ ఇవాళ స్పందన కార్యక్రమంలో మరి జనాలంతా క్యూలో ఉన్నారు.
సమయం పన్నెండు గంటలకు కావస్తున్నా కానీ కలెక్టర్ వారు లోపల ఉండి మరి ఈ ప్రజా సమస్యలపై వచ్చిన వారిని పట్టించుకోకపోవడంతో మేమంతా ప్రజా సమస్యలపై వస్తే ఇదే ఒక సమస్యగా మారిందంటూ ప్రజలు వాపోతున్నారు. అదేవిధంగా కొందరు తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. కొందరు అక్కడ కూర్చొని అనేక విధాలుగా ముక్కు కోసుకున్న మొదటివారే మంచివారు అంటూ మరి ఢిల్లీరావు గారిని మరి
గుర్తు గుర్తు చేసుకున్నటువంటి సందర్భం.
ఒక చిన్న బ్రోచర్ ఓపెన్ చేయమని వస్తే అపాయింట్మెంట్ కావాలి అని చెప్పినటువంటి కలెక్టర్ గారు మరి అపాయింట్మెంట్ ఎందుకు ఏంటనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి జర్నలిస్టు. అదేవిధంగా పోయినసారి కూడా మరి పోయినటువంటి కలెక్టర్ గారు ఢిల్లీరావు గారు అపాయింట్మెంట్లు సమయాలు సందర్భాలు లేకుండా జర్నలిస్టులు వస్తే తక్షణమే స్పందించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఒక్కసారి ఈ వీడియోని చూద్దాం మనం.